నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో ప్రసాదం పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ విధంగా పొడి చేసుకొని పులిహోర చేసుకున్నారంటే అచ్చం గుళ్ళో పెట్టే ప్రసాదం లాగానే ఉంటుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మనకి ఏ పండగలు వచ్చినా సరే ముందు పులిహోర తయారు చేసి నైవేద్యంగా అయితే దేవుళ్ళకి పెట్టేస్తాము. నైవేద్యంగానే కాకుండా ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లు అవి జరిగినప్పుడు కూడా పులిహోర అవి చేసుకుంటూనే ఉంటాము. ఈ పొడి వేసి ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. నేను ఈ పొడి వేసి chintapandu pulihora ఎలా తయారు చేస్తానో మీకు కూడా ఈ వీడియోలో చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఫస్ట్ నేను స్టవ్ వెలిగించేసి కొద్దిగా నీళ్ళు అనేది మరిగిస్తున్నాను. ఈ నీళ్ళల్లో మనము శుభ్రంగా కడిగిన చింతపండుని వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ రైస్కి అయితే చింతపండు వేసుకుంటున్నాను. మీరు మీకు తగినంత పులుపుకి సరిపడైతే వేసుకోండి. ఒక గ్లాస్ రైస్ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్నాయి. చింతపండు వచ్చేసి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే ఉంటుంది. ఇలా ఓ ఉడికి ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అలా వేడి నీళ్ళల్లో బాగా గుజ్జంతా వచ్చేస్తుంది నీట్గా. అది చల్లారేలోపు మనము పులిహోర పొడిని అయితే తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించేసి ఒక ఫ్రై పాన్ పెట్టుకోండి. అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, one and half tablespoons ధనియాలు వేసుకోవాలి. అలాగే కారానికి సరిపడా గుంటూరు మిరపకాయలు అయితే వేసాను. మీకు కారం ఎంత కావాలో ఇప్పుడైతే వేసుకోండి. ఇవి వచ్చేసి ఇవి లావు మిరపకాయలండి, ఎండిపోయి ఉంటాయి కదా. ఇవి ఎందుకు వేసానంటే ఇవేం పెద్దగా కారం ఉండవు, కలర్ బాగుంటుంది పులిహోర. ఈ లావు మిరపకాయలు వేయడం వల్ల పులిహోర పొడి బాగా మంచి ఎరుపు రంగులో ఉంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అందులో కొద్దిగా కరివేపాకు రెబ్బలు వేసుకొని కొద్దిగా పసుపు వేసేసి లో ఫ్లేమ్లో బాగా దోరగా వచ్చేంత వరకు, మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ఇవి బాగా చల్లారిపోవాలి. మనకి ఎంత బాగా చల్లారితే పొడి అనేది అంత బాగుంటుంది. వేడి మీద అయితే గ్రైండ్ చేసుకోకూడదు. పులిహోర పొడికి సరిపడా ఉప్పు వేసాను. నెక్స్ట్ చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో చల్లార్చి పెట్టుకున్న వేయించి చల్లార్చి పెట్టుకున్న దినుసులన్నీ వేసేసుకోండి. వేసేసి మూత పెట్టేసి బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ చింతపండు ఉడికించుకోవడానికి స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత మనము ఉడికించిన చింతపండుని బాగా మెత్తగా పిసికేసి ఒక స్ట్రైనర్లో వేసేయండి. ఇలా చేయడం వల్ల మనకి అందులో ఉన్న తొక్క తోలు ఏమీ రావు, బాగా నీట్గా గుజ్జు మాత్రం వచ్చేస్తుంది. పులిహోర కూడా చాలా బాగుంటుంది. వీలైనంత వరకు బాగా గట్టిగా ఉండేలాగా గట్టిగా పిసికేసి ఇలా స్ట్రైనర్లో వేసేసి బాగా స్పూన్తో అలా నొక్కుతూ ఉండండి. వెనక భాగాన్ని కూడా స్పూన్తో తీసేయండి. గుజ్జు మొత్తం వెనక భాగాన్ని ఉంటుంది. నేనైతే ఈ విధంగా మొత్తం అయితే గుజ్జు మొత్తం తీసేసుకున్నాను. తీసేసిన తర్వాత ఒకసారి స్పూన్తో మిక్స్ చేసేయండి.
ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుకి సరిపడా కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్టు పులిహోర పొడిలో వేసాము. ఇప్పుడు చింతపండుకి గుజ్జుకి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఒక ఇంచుమైన బెల్లం ముక్క వేసుకోండి. కంపల్సరీగా పులిహోరలో కొంచెము చింతపండు ఉడికేటప్పుడు బెల్లం వేసామంటే పులిహోర అనేది చాలా బాగుంటుంది. ఇలా అప్పుడప్పుడు మధ్యలో మాడిపోకుండా కలర్ చేంజ్ అవ్వకుండా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ చింతపండు గుజ్జుని అనేది ఈ విధంగా తయారు చేసుకోండి. ఆయిల్ అనేది బాగా సపరేట్ అయిపోయింది, చింతపండు గుజ్జు కూడా బాగా గట్టిగా అయిపోయింది. ఈ చింతపండు గుజ్జు వన్ మంత్ వరకు కూడా స్టోరేజ్ చేసుకోవచ్చండి. బాగా చల్లారిన తర్వాత ఒక బాక్స్లో వేసుకున్నారంటే. పులిహోర పొడి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. పులిహోర పొడి కూడా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని స్టోరేజ్ చేసుకున్నారంటే వన్ మంత్ వరకైనా ఉంటుంది. ఎప్పుడైనా పులిహోర చేసుకోవాలంటే అప్పటికప్పటికి చింతపండు గుజ్జు పులిహోర పొడి వేసి కలుపుకొని తినేయచ్చు, చాలా బాగుంటుంది. లంచ్ బాక్సులు కూడా కట్టి పంపించవచ్చు. ఒక గ్లాస్ రైస్ని బాగా పొడి పొడిలాడేట్టుగా రైస్ చేసుకొని ఇలా చల్లార్చి పెట్టుకున్నాను. ఇప్పుడు పులిహోరకి పోపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మీరు తగినంత వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, మినపప్పు, కొంచెం జీలకర్ర, శనగపప్పు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒక ఎండుమిరపకాయ, అలాగే కొద్దిగా వేరుశనగ పప్పులు కూడా వేసుకోవాలి. ఇవి మీ ఇష్టం, మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోండి, ఇన్నే వేసుకోవాలని ఏం లేదు. అలాగే కొద్దిగా ఇంగు వేసేసి ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసేయండి. వేసిన పప్పులన్నీ బాగా దోరగా వేగాలి, అప్పుడే మనకు పులిహోర బాగుంటుంది. పోపు కరెక్ట్గా పెట్టుకున్నారంటే చాలా రుచిగా వస్తుంది పులిహోర. స్పూన్తో బాగా మిక్స్ చేస్తూ ఉన్నారంటే ఈ విధంగా మొత్తం బాగా వేసిన పప్పులన్నీ వేగిపోతాయి. అలా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కరకరలాడేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. నాకైతే ఇక్కడ వేగిపోయింది పోపు. ఇంకా నేను స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంకా డైరెక్ట్గా ఈ పోపు తీసుకెళ్ళి చల్లార్చి పెట్టుకున్న రైస్లో అయితే వేసేసుకోవాలి. మనం రైస్ అనేది బాగా కరెక్ట్గా వండుకోవాలండి. బాగా స్మూత్గా ఉండాలి, అలాగే పొడి పొడిలాడుతూ ఉండాలి. తేమ అనేది ఉండకూడదు. తేమ ఉంటే పులిహోర బాగుండదు. పోపు మొత్తం వేసిన తర్వాత అందులో ఉడికించి చల్లార్చి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకోవాలి. గుళ్ళో పెట్టే పులిహోరకి వాళ్ళు పాత చింతపండు యూజ్ చేస్తారండి. అంటే కొంచెం నల్లగా ఉంటుంది చింతపండు అనేది. అది ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు. చింతపండు అనేది కొంచెం ఎర్రగా ఉంది. నల్ల చింతపండు వేయడం వల్ల లుక్ బాగుంటుంది చూడటానికి, అంతే, ఇంకేం లేదు. టేస్ట్ రెండు ఒకటేను. మీ దగ్గర ఏ చింతపండు ఉన్నా ఈ విధంగా అయితే చేసుకోండి. చింతపండు గుజ్జు మొత్తం వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. బాగా మిక్స్ చేసిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పులిహోర పొడి ఉంది కదా, అదైతే వేస్తున్నాను. మీ టేస్ట్కి సరిపడా అయితే వేసుకోండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ వేసాను, మిగతాది స్టోరేజ్ చేసుకున్నాను. పులిహోర పొడి వేసిన తర్వాత బాగా రైస్కి పట్టేలాగా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. పులిహోర పొడి మిగిలితే స్టోరేజ్ చేసుకోండి. ఎప్పుడైనా పులిహోర చేసుకోవాలంటే బాగా యూజ్ అవుతుంది. చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. ఈ పొడి వేసి చేశారంటే గుళ్ళో పెట్టే ప్రసాదం లాగానే ఉంటుంది. రెసిపీ నచ్చితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you. ఇంకో మంచి రెసిపీతో వస్తాను. బాయ్.